నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 18 నెలలు కావస్తోంది, 17 నెలలు పూర్తయింది కూడా. మరి ఇట్లాంటి సందర్భాల్లో కార్యవర్గం, టీపీసీసీ కార్యవర్గం ఇప్పటికి కూడా ఇంకా నోచుకోలేదు. ఇంకా 1-2 రోజుల్లో నియమించుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు. లిస్టు ఫైనల్ అయిందనే ప్రచారం, చర్చ జరుగుతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ కానీ, లేదంటే డీలిమిటేషన్ కమిటీ కానీ, డిసిప్లిన్ యాక్షన్ కమిటీ కానీ, ఇట్లాంటి కమిటీలు వేస్తారు. కానీ కార్యవర్గం ఇంకా ఫైనల్ కానటువంటి పరిస్థితి. కానీ ఒక నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లతో కొత్త కార్యవర్గం కొలువు తీరబోతున్న ఒక చర్చ, ప్రచారం, సమాచారం అయితే జరుగుతుంది, అందుతోంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి సమయానికి టీపీసీసీ చీఫ్గానే రేవంత్ రెడ్డి ఉన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. మరి ముఖ్యమంత్రి పీఠాన్ని రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించడంతో రాష్ట్ర పార్టీ చీఫ్గా బీసీ సామాజిక వర్గం నుండి మహేష్ కుమార్ గౌడ్కి అవకాశం దక్కింది. అయితే టీపీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికై ఇప్పటికే 8 నెలలు పూర్తవుతుంది. మరి అప్పట్లో మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీగా బాధ్యత తీసుకున్నటువంటి సమయంలో ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్గా దీపాదాస్ మున్షి ఉన్నారు. జనవరిలో లిస్టు వచ్చేస్తాను అనుకున్న సమయంలో ఇన్ఛార్జ్ మార్పు జరిగిపోయింది. మీనాక్షి నటరాజన్ బాధ్యతలు తీసుకున్నాక మరోసారి లిస్టుపై కసరత్తు జరిగింది. ఇందులో భాగంగానే ఆలస్యం అన్నట్లుగానే పార్టీ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. ఇక CM Revanth Reddy TPCC chief Mahesh Kumar Goud Delhi పర్యటనలో ఏఐసిసి జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. దాదాపు 2 గంటల పాటు సుదీర్ఘంగా కార్యవర్గ కూర్పుపై విస్తృతంగా చర్చించారు. అయితే రాహుల్ గాంధీతో చర్చించిన తర్వాతే టీపీసీసీ కార్యవర్గం కూర్పు ఫైనల్ కాబోతోంది. ఈసారి కార్యవర్గం లిస్టులో నలుగురు లేదా ఐదుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు మరొకసారి 30, 31 తారీఖుల్లో రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. క్యాబినెట్ విస్తరణ, అట్లాగే కార్యవర్గం కూడా ఫైనల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అటు 20 నుంచి 35 మందికి వైస్ ప్రెసిడెంట్లు ఉండే అవకాశం ఉంది. అటు 40 నుంచి 60 జనరల్ సెక్రటరీలు, పీసీసీ సెక్రటరీలు సుమారు 30 మంది. ఇట్లా రాజకీయ వ్యవహారాల కమిటీ, ఎలక్షన్ కమిటీ, ప్రచార కమిటీ, క్రమశిక్షణ కమిటీ, ఇట్లా అనుబంధ సంఘాలు, అధికార ప్రతినిధులతో కలిపి ఒక పెద్ద లిస్టు ప్రిపేర్ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ లిస్టుపై పీసీసీ చీఫ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్, అట్లాగే ఢిల్లీలో ఉన్నటువంటి AICC chief Mallikarjun Kharge, AICC general సెక్రటరీగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ని కూడా కలిసి ఈ లిస్టులపై చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత తమ అభిప్రాయాలు చెప్పానట్లుగా కూడా తెలుస్తుంది. కానీ ఫైనల్ నిర్ణయం మాత్రం అధిష్టానానికి వదిలిపెట్టినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ప్రస్తుతం టీపీసీసీ కార్యవర్గ కూర్పులో భాగంగా ప్రభుత్వంలో అవకాశం రాని నేతలకు పార్టీ పదవులు ఇవ్వాలని హైకమాండ్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే నామినేటెడ్ పదవుల్లో ఉన్నటువంటి వారిని టీపీసీసీ కార్యవర్గంలోకి తీసుకోవద్దనే నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ కార్యవర్గంలో రావాలని అనుకుంటే ఖచ్చితంగా నామినేటెడ్ పదవులకు రాజీనామా చేయాల్సి ఉంటుందనే అంశం మీద కూడా కొంత చర్చలు జరుగుతున్నాయి. సో అట్లా లైన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే లిస్టులో ఎక్కువ శాతం 2017 నుంచి పార్టీలో ఉన్నవారికి, పార్టీ కోసం యాక్టివ్గా పనిచేసినటువంటి వారికి, ఫ్యూచర్లో మరింత కష్టపడే వారికి అవకాశం ఇవ్వబోతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓబీసీలకు ఒక్కో సామాజిక వర్గం నుంచి ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వాలనే ప్రచారం కూడా గాంధీ భవన్లో జోరుగా సాగుతోంది. అటు ఓబీసీలలో రోహిన్ రెడ్డి, అట్లాగే నాయన్ రాజేందర్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి, ఝాన్సీ రెడ్డి, ఇట్లా ఈ పేర్లు ప్రముఖంగా కనిపిస్తుంది. ఇక దళిత సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్, ప్రీతం, అట్లాగే ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఎంపీ బలరాం నాయక్, బెల్లయ్య నాయక్, బాలు నాయక్, ఇట్లా మైనార్టీల నుంచి అజ్మత్ హుసేన్, ఫహీం ఖురేషి, ఫిరోజ్ ఖాన్ల పేర్లు పరిశీలనలో ఉన్నట్టుగా కార్యవర్గం నూతన లిస్టు కూర్పుకు సంబంధించి మనకు అందుతుంది సమాచారం. మొత్తం మీద టీపీసీసీ కార్యవర్గం లిస్ట్ అఫీషియల్గా రిలీజ్ కాలేదు. కానీ అప్పుడే అధికార పార్టీలో మాత్రం కుమ్ములాట్లు మొదలయ్యాయి. అంతేకాదు, తమకు న్యాయం చేయాలని మహిళా కాంగ్రెస్ నేతలు నేరుగా గాంధీ భవన్లో ఆందోళనకు దిగారు. దాని మీద కొంత సీరియస్గానే ఏఐసీసీ, పీసీసీ రియాక్ట్ అయింది. ఆ మహిళా నేతకు నోటీసులు ఇచ్చారు. టీపీసీసీ లిస్టులో మహిళల పేర్లు లేవని ఆందోళన కొత్తగా తెర మీద తీసుకొచ్చారు. ఇక మహిళా కాంగ్రెస్ నేతలే కాదు, పార్టీలో కొత్తగా వచ్చినటువంటి నేతలకు కూడా పదవులు దక్కుతున్నాయనే ఆరోపణలు వస్తున్నాయి. కానీ ఇప్పుడిప్పుడైనా కొంత పార్టీ పదవుల్లో తమకు న్యాయం జరుగుతోందా, లేక ఎప్పట్లాగే సంబంధం లేని పేర్లే బయటికి వస్తాయా అని కొందరు నేతల్లో టెన్షన్ అయితే ఒక రకమైనటువంటి వాతావరణం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడేదైనా జరగవచ్చు, ఎవరి పేరైనా తెర మీదకి రావచ్చు. ఏది ఏమైనా టీపీసీసీ కార్యవర్గం కూర్పు మాత్రం హైకమాండ్ పెద్దలకు కొంత తలనొప్పిగా మారిందనే చర్చ కూడా గాంధీ భవన్లో లేకపోలేదు. మరోవైపు ఇప్పుడు పొలిటికల్ అఫైర్స్ కమిటీ కానీ లేకుంటే డీలిమిటేషన్ కమిటీ, డిసిప్లినరీ కమిటీలు ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆల్రెడీ కసరత్తు జరిగింది కాబట్టి కేసీ వేణుగోపాల్ నుంచి ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. ఆ పేర్లు కూడా కన్ఫామ్గా తెర మీదకి వచ్చేసినటువంటి నేపథ్యంలో ఇక నెక్స్ట్ కార్యవర్గం రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు జనరల్ సెక్రటరీలు, వర్కింగ్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, ఇట్లా పీసీసీ కార్యవర్గం త్వరలోనే 1-2 రోజుల్లోపే సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ పర్యటన తర్వాత ఈ వ్యవహారం కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. మరి విస్తరణ అట్ the same time కార్యవర్గం రెండు కూడా ఫైనల్ అయి తెర మీదకి వచ్చి అవకాశం ఉంటుంది. పేర్లు కూడా బహిర్గతం అయిపోతాయి. సో మీరు కూడా ఈ వీడియో చూసినటువంటి వాళ్ళకి ఎవరెవరికి కార్యవర్గంలో చోటు దక్కే అవకాశం ఉంటుంది, మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.